హాయ్ అండి, welcome back to Madhu's cakes and vlogs అని కాకుండా ఈరోజు నార్మల్గా మాట్లాడుకుందామండి. ఎందుకంటే మనకి మనకి మధ్య ఈ ఫార్మాలిటీస్ ఎందుకు అనేసి ముందుగా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు అయితే పోలాల అమావాస్య వీడియో వ్లాగ్ని అయితే ఈ రోజునే ఎడిట్ చేసి పెడుతున్నాను. ఈ రోజుకు ఆల్రెడీ వన్ వీక్ అయిపోతుంది. కార్తీక మాసం లాస్ట్ రోజు అనమాట. లాస్ట్ రోజు అయితే పూజ అయితే బాగా జరిగింది. మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ నార్మల్గా పూజ చేసేసుకొని అప్పుడు టిఫిన్కి అయితే రెడీ చేసుకున్నాము. పూజ అయిపోయిన వెంటనే అయితే స్వయం పాకం అయితే పంతులు గారికి ఇచ్చేసాము. ఈ విధంగా ఈ ఐటమ్స్తో అన్నీ ఇచ్చేసాము అనమాట. ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ టిఫిన్కి అయితే రెడీ చేశాను. టిఫిన్ అయితే మా పాపకైతే ముందుగా అంటే నైట్ తొందరగా తినేస్తుంది కాబట్టి మార్నింగ్ అయితే తొందరగా ప్రిపేర్ చేస్తాను టిఫిన్ అన్నది. టిఫిన్ చాలా వరకు కూడా వీక్లీ టూ టైమ్స్ అయితే ఖచ్చితంగా టిఫిన్ పెడతాను. అంటే ఏదో ఒక దోశ దోశ కానీ ఇడ్లీ కానీ అని చిరుధాన్యాలతో కానీ పెసర్లతో కానీ అట్టి పెడుతూ ఉంటాను. అది కాకుండా ఇంకో టూ డేస్ మాత్రం ఇంకో ఫోర్ టు ఇంకో ఫోర్ డేస్ అయితే మాత్రం పెరుగన్నం పెట్టేస్తాను అనమాట. నైటే పెరుగన్నం ఏ విధంగా చేయాలో ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. అలాగే నేను రీల్స్ కూడా చేశానండి. రీల్స్ కూడా మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. రీల్స్ ఎలా చేస్తున్నానో కూడా కామెంట్ చేయండి. అంటే నేను పర్ఫెక్ట్గా చేస్తున్నాను లేదా, నేను ఫస్ట్ టైం కదా చేస్తున్నాను. అలాగే ఇప్పుడైతే పెసరట్టు దోశ అనమాట. ఇది కొంచెం మాడింది అయినా పర్వాలేదు. అంటే నేను వేసేసి కొంచెం పక్కకి వెళ్ళాను, పక్కకి వెళ్ళబోతుకి ఇది మాడిందనమాట. అప్పుడు వెంటనే తెచ్చి తీసేసాను. మా పాపకైతే బాగా ఆకలేసేస్తుంది, నేను చేత్తో ఉంటేనే లాగేసుకుంటుంది చేత్తో. వెంటనే అయితే దానికి పల్లీ చట్నీ కూడా తయారు చేసేసి అయితే పెట్టేశాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు పల్లీ చట్నీ. అంటే పల్లీలు కొంచెం వేయించేసి అందులో పచ్చిమిరపకాయ, కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది. బాగా బాగా గ్రైండ్ చేసుకోవడమే. నేనైతే పోపు అయితే పెట్టలేదు, పోపు పెట్టే వరకు కూడా ఆగలేదు పాప. ఇంకా అలా అని చెప్పేసి అయితే ఇంకా ఆ విధంగా పెసరట్లు అయితే వేసి ఇచ్చేసాను. నేనే తినిపించాను, నేను తినిపించే వరకు కూడా ఆగలేదనమాట. తనే లాగేసుకుని తింటుంది. కాకపోతే చట్నీ సరిగా తీసుకుని తినలేదు, అందువల్ల చట్నీ కొంచెం ఎక్స్ట్రా పెడుతూ నేను పెడతాను అనమాట. ఈ విధంగా అయితే పెట్టేశాను. తన పని అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ మిగతా పని చూస్తాను. అది అయిపోయిన తర్వాత మళ్ళీ నార్మల్గా మా అమ్మగారు అయితే కొంచెం ఐటమ్స్ అయితే రెడీ చేస్తున్నారు. ఎందుకంటే నేను కార్తీక సోమవారం అయితే నేను పూర్తిగా ప్రతిరోజు అయితే ఉండలేదు. నేనైతే ఓన్లీ సోమవారాలు మాత్రమే చేశాను. మా అమ్మగారు అయితే కార్తీక సోమవారం అంటే అంటే ప్రతిరోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూజ చేసుకొని గుళ్ళకాటి వెళ్ళేది. అందువల్ల లాస్ట్ సోమవారం లాస్ట్ రోజు కార్తీక సోమవారం లాస్ట్ రోజు కూడా ఈ విధంగా అయితే చేసిందనమాట. ఈరోజు పోల పోలేరమ్మ స్వర్గానికి వెళ్ళిన రోజు అనమాట. ఆ విధంగానే మనం కూడా మనకు కూడా స్వర్గ ప్రాప్తి కలగాలని చెప్పి పోలేరమ్మకు కూడా దండం పెట్టుకుంటూ కార్తీక దామోదరుడికి కూడా దండం పెట్టుకుంటూ మనం ఈ విధంగా పూజ చేసుకుంటారు. అంటే కార్తీక మాసం నెల రోజులు చేసిన వాళ్ళైతే ఈ రోజు అన్ని రకాల ఐటమ్స్ని కూడా తయారు చేసుకుని దేవుడి మూల పెడతారు. అదేవిధంగా పోలేరమ్మ కూడా సెపరేట్గా ఆకు వేసి అయితే పెడతారు. ఈ ఆకు అయితే నాకు అంటే రెండు ఆకులే ఉన్నాయి. పోలేరమ్మకి సెపరేట్గా కొంచెం పెట్టడానికి, అలాగే ఒక ఆకే ఉంది. మామూలుగా అయితే మూడు ఆకులు పెడతారంట మూడు సార్లు పెట్టడానికి. కానీ నేను ఒకే ఆకులో మీకు వీడియోలో చూసినట్లయితే ఒక్కొక్క ఐటెంని కొంచెం కొంచెం తీసి త్రీ టైమ్స్ అయితే పెట్టాను. నేను మా పాప అయితే ఆ టైంలో పడుకుంది, అందువల్ల అయితే నేను చేయడానికి అవుతుంది. అలాగే నా ఛానల్లో చాలా కేక్ వీడియోస్ ఉన్నాయి, బిగినర్స్ యూజ్ అయ్యే కేక్ వీడియోస్ ఉన్నాయి. అంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అన్న వాళ్ళకి కూడా వీడియోస్ అయితే ఉన్నాయి, అప్లోడ్ చేశాను. అదేవిధంగా నెక్స్ట్ నేను పాపతో ఆటిజం జర్నీ కూడా స్టార్ట్ చేశానండి. అంటే ఆటిజం పిల్లలకు మెయిన్గా ఈ జర్నీ ఎందుకు స్టార్ట్ చేశానంటే ఆటిజం పిల్లలతో అసలు ఫ్యామిలీ ఎలా లీడ్ చేస్తున్నాం ఏంటి అన్నది కూడా మిగతా వాళ్ళకి తెలియాలండి. ఎందుకంటే ఆటిజం పిల్లలతో చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు ఎలా ఫే ఎలా ఫేస్ చేస్తూ ఫ్యామిలీని ముందుకు లీడ్ చేస్తున్నాము అన్నది కూడా తెలియాలని చెప్పి నేనైతే వీడియో స్టార్ట్ చేశాను. అలాగే చాలా వరకు అంటే ఫిట్స్కి సంబంధించి కూడా నేను పెడతానండి వీడియోస్. ఎందుకంటే పాపకు పాపకైతే ఫిట్స్ అండ్ ఆటిజం కూడా ఉంది. ఈ రెండింటికి సంబంధించి వీడియోస్ కూడా మీకు ముందు ముందు వస్తుంటాయి. అలాగే రీల్స్ కూడా వస్తుంటాయి. ఫన్నీ వీడియోస్ని కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. అంటే అలాగే మా పాపకు డైట్ కూడా మార్చానండి. డైట్ ఏ విధంగా మార్చాను ఏంటి అనేది కూడా మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ డైట్ అనేది అంటే ఫాలో అయితే కొంచెం ఫిట్స్ తగ్గడానికి, ఆటిజం కూడా తగ్గడానికి కొంతవరకు ఉపయోగపడుతుంది డైట్ అనేది. అదేవిధంగా ప్రతిరోజు vlogs అయితే పెడతానండి. vlogs పెట్టడానికి అయితే నాకు టైం కుదరట్లేదు, పాపతో పని సరిపోతుందన్నమాట ఇంట్లోనే. అందువల్ల అయితే నేను vlogs అయితే పెట్టట్లేదు. కానీ ఇప్పటి నుంచి కంటిన్యూగా అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇది పోలాల అమావాస్య రోజు తీసిన వీడియోని ఈ రోజు అప్లోడ్ చేస్తున్నా అంటే మీకు తెలియ మీకు తెలియాలి, మీకు అర్థమయ్యే ఉంటుంది. అసలు పాపతో అయితే అవ్వట్లేదు, కానీ పాపతో వీడియోస్ అయితే కొన్ని తీస్తాను, తీసి పెడతాను. కానీ ప్రతిరోజు రీల్స్ అయితే పెడుతున్నాను అనమాట, అంటే కొంచెం రీచ్ అయితే ఉంటుందని. అలాగే ముందు తయారు చేసిన ఐటమ్స్ అన్నీ కూడా మీకు ఇలా ఈ విధంగా ఆకులు అయితే వడ్డించేస్తున్నాను అనమాట దేవుడికి. కానీ అంటే మిగతా టైంలో ఎలా ఉన్నా సరే దేవుడికి దండం పెట్టుకున్నప్పుడు మాత్రం చాలా ప్రశాంతంగా నేను చేస్తానండి. చాలా మల్లిగానే చేస్తాను, ప్రశాంతంగా చేస్తాను. దేవుడికి దండం పెట్టుకున్నప్పుడు అస్సలు కంగారు పడను. ఇది ఉంది అది లేదు అది లేదని కంగారు పడను. ఉన్నదాంతోనే సర్ది పెట్టి అలా సరిపెట్టేస్తాను అనమాట. ఈ విధంగా అయితే నేను చాలా చక్కగా అయితే నాకు పూజ చేసుకున్నప్పుడు చాలా ప్రశాంతత అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇవన్నీ అసలు మైండ్లో ఇంకేమీ ఉండవు.
మైండ్లో ఏవి రన్ అవ్వవు అనమాట. రన్ అవ్వకుండా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరికైనా సరే ఒకవేళ నిజంగా మనసు ఏదో విధంగా ఉన్నా సరే నిజంగా దేవుడి ముందు కొంతసేపు కూర్చున్నా సరే సరిపోతుంది. పూజ చేయాలని లేదు. నేనైతే ఒక్కొక్కసారి పూజ చేయడానికి అవ్వలేనప్పుడు కూడా దేవుడి ముందు కొంతసేపు కూర్చుంటాను అనమాట. అప్పుడు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే మనం పక్క వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి చెప్పుకునే దానికన్నా దేవుడి ముందు కొంతసేపు కూర్చొని నిజంగా దేవుడితో చెప్పుకుంటే మనకి తీరినా తీరకపోయినా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ విషయంలో మాత్రం నేను ఖచ్చితంగా నమ్ముతాను అనమాట. నేను చాలాసార్లు అలాగా ట్రై చేశాను, అది చాలా బాగా వర్కౌట్ అయ్యింది నాకు. ఒకసారి ఇదైతే ట్రై చేయండి. అలాగే మొత్తం పూజ అయితే చేసేసుకున్నాను. ఇది మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనమాట. అమ్మ అయితే తనే చేస్తుంది అనమాట. ఒత్తులన్నీ ప్రిపేర్ చేయడం అయితే తనే చేసు తనే చేస్తుంది. ఆ రోజు మూడు వందల అరవై ఐదు రో ఐదు ఒత్తులు మనం వెలిగించామంటే మన సంవత్సరం మొత్తం ఏ ఒక్క రోజు మనం పూజ చేయకపోయినా ఆ రోజు మనం వెలిగించుకుంటే సరిపోతుంది అనమాట. అంటే మూడు వందల అరవై ఐదు రోజులు మనం దీపారాధన చేసినట్టే అనమాట లెక్క అది. ఆ విధంగా అయితే నేను పూజ అయితే చేసేసుకున్నాను. నేను చేసేసుకున్న తర్వాత కొబ్బరికాయ అయితే ఎంతసేపు కొట్టినా పగలలేదండి. అంటే కొంచెం లేతగా ఉందన్నమాట అది, అస్సలు పగలలేదు. చాలాసేపు కొట్టాను, చివరికి పగిలిందనమాట. బాగానే పగిలింది, కొంచెం లేతగా ఉందన్నమాట. నీళ్ళు మాత్రం చాలా బాగున్నాయి, తియ్యగా ఉన్నాయి నీళ్ళు మాత్రం. ఈ విధంగా అయితే దేవుడి దగ్గర పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే మీకు మొత్తం చూపిస్తున్నాను చూడండి. పూజ గదిని చూసిన వెంటనే మనసు ఏదో ప్రశాంతంగా ఉంటుంది అనమాట. దీపంతో చూస్తే ఇంకా నిజంగా మనలో ఉన్న అజ్ఞానం అంతా పోయినట్టు, అంటే చీకటి అంతా పోయి వెలుగు వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట నిజంగా దీపం పెట్టుకుంటే. కానీ నాకు వీలైనప్పుడే పెడతాను. నేను నేను కూడా ప్రతిరోజు పెట్టడానికి అయితే అవ్వదు, వీలైనప్పుడు మాత్రం ఖచ్చితంగా పెడతాను. ఈ విధంగా ఫైనల్గా పోలేరమ్మకి నెక్స్ట్ సెపరేట్గా దేవుడికి కూడా పెట్టేసాము. ఇచ్చేసిన తర్వాత మా అమ్మగారు అయితే హారతి ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే నేను ఆల్రెడీ ముందే హారతి ఇచ్చేసాను, అదైతే వీడియో తీయలేదు. తర్వాత మా అమ్మగారు అయితే ఇచ్చేస్తున్నారు, దాన్ని అయితే వీడియో తీసాను. ఈ విధంగా ఫైనల్గా అయితే పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత తయారు చేసుకున్న దాన్ని అయితే తినడానికి అన్నీ రెడీ చేసుకున్నాము. నేను వీడియో తీసుకోవడానికి అయితే చూసాను కానీ అస్సలు సరిగా రాలేదు, అంటే అంత పడట్లేదు అనమాట. అందువల్ల అటు ఇటు తిరిగేసి ఇంకా వీడియో తీయడానికి అవ్వలేదు. ఈ విధంగా అయితే పూజ బాగా చేసుకున్నాము. నెక్స్ట్ చేసుకున్న పులిహోరని అయితే పెట్టుకొని తింటున్నాను. పాపకు పెడదామంటే పాప తినట్లేదు అనమాట. అది అప్పుడే లేచింది. లేచి కొంచెం టిఫిన్కి అయితే అసలు టిఫిన్ తిన్న తర్వాత ఇంకేం తినలేదు, వాటర్ తాగేస్తుంది అనమాట అటు ఇటు తిరుగుతూను. నేను పులిహోర పెడుతున్నాను కానీ ఇంకా తినలేదు. ఇంకా తినకపోయేసరికి నేనైతే కూర్చొని తింటున్నాను.
ఫైనల్గా అలా అయిందండి. అన్ని ప్రసాదాలు నిజంగా దేవుడికి పెట్టిన ప్రసాదాలు మాత్రం మనం అంటే అందులో ఉన్న ఉప్పు కారాలు ఏమి చూడకపోయినా చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. అదే అదే కానీ మనం మామూలుగా నార్మల్గా చేసుకుంటే మాత్రం ఉప్పు కారాలు సరిగా సరిపోవు. ఏంటో మరి అది. ఈ విధంగా పాపను చూడు చూడు అన్న కూడా చూడట్లేదు అనమాట. తను అలా కిటికీలోంచి ఏదో చూసుకుంటూ వెళ్ళిపోతుంది. అలాగే నా ఛానల్లో చాలా కేక్ వీడియోస్ ఉంటాయి, అవన్నీ కూడా మీకు అయితే చెప్తున్నాను. భోజనం అయితే అయిపోయిందని చెప్తున్నాను అనమాట మీకు వీడియోలో. ఈ విధంగా చివరికి ఫైనల్గా నేను భోజనం చేసాను. తర్వాత మళ్ళీ పాపకు ఆకలి వేసిన తర్వాత పాపకు అయితే పెట్టాను అనమాట. డాబా మీద అయితే బట్టలు ఉన్నాయి, అవి తెచ్చి అయితే మడత పెట్టాలి. ఇంకా చాలా పని ఉంది. ఇది ఓన్లీ మధ్యాహ్నం భోజనం చేసేంత వరకే ఈ vlog. తర్వాత అయితే ఇంకా ఉంది, కానీ దాన్ని అయితే నేను వీడియో తీయలేదనమాట. ఇంకా వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.